దేవునికి స్తోత్రం. పరిశుద్ధుడైనటువంటి యేసయ్య శక్తి కలిగిన నామం పేరిట మీ అందరికీ కూడా శుభాభివందనాలు. రోజు దేవుని అనుదిన వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఐదో వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేషధారుల వలె ఉండవద్దు, మనుషులకు కనబడవలెనని సమాజ మందిరములలోను వీధుల మూలలలోను నిలిచి ప్రార్థన చేయుట వారికి ఇష్టము. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి విషయం వేషధారుల వలె ఉండొద్దు. ఏ విషయంలో అంటే ప్రార్థన చేసే విషయంలో, ప్రార్థించే విషయంలో మనం వేషధారుల వలె ఉండకూడదని వాక్యం సెలవిస్తుంది. ఎందుకంటే చాలామంది ప్రార్థన అనేది చాలా ఉన్నతమైంది, చాలా ప్రాముఖ్యమైంది. దేవునితో మాట్లాడే గొప్ప అనుభవం ప్రార్థన అంటే. అలాంటి ప్రార్థన చేయడం అనేది ఆషామాషి కానే కాదు. ఎందుకంటే దేవునితో మాట్లాడుతున్న మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని ఎదుట మనం ప్రార్థించే మనం ఎలా పడితే అలాగా దేవుని ఎదుట మనం ప్రార్థించడానికి ఉండే పరిస్థితి కాదు. దేవుని సన్నిధిలో చాలామంది ప్రార్థన వేషధారులు అంటే మన ప్రార్థన ఎవరికో తెలియాలి, ఎవరికో కనబడాలి, ఎవరో మనల్ని ఇలా మంచి ప్రార్థనా పరులు, ప్రార్థన చేయగలుగుతారు అని మనుషులకు కనబడేటట్టుగా రాజవీధుల్లోనూ వీధుల గుండా మనం ప్రార్థన కనిపించాలన్నట్టుగా ప్రార్థన ఆ విధమైన ఉద్దేశంతో కానీ మనస్తత్వంతో కానీ మనం ప్రార్థన చేయకూడదు. ఎందుకనంటే అలా ప్రార్థన చేస్తే అది వేషధారుల ప్రార్థన అని బైబిల్ చెబుతుంది. పరిసయ్యుల వలె నువ్వు ప్రార్థన చేయకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసేవి మనుషులకు కనబడాలి, మనుషులకు తెలియాలి అని చేస్తారే కానీ వేరే ఉద్దేశం కాదు. ఇక్కడ మనం ప్రార్థన అనేది రహస్యమందున్న మన తండ్రికే వినబడినట్లు మనం ప్రార్థన చేయాలి, తెలియనట్లు మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే మన ప్రార్థనలో ఖచ్చితంగా సత్యం ఉండాలి. మన ప్రార్థనలో దేవుని ఎదుట మనం చేస్తున్న ప్రార్థనలో ఖచ్చితంగా పశ్చాత్తాపం ఉండాలి. మన ప్రార్థనలో తగ్గింపు ఉండాలి. అలాంటి విధంగా నువ్వు దేవుని ఎదుటికొచ్చి ప్రార్థన చేస్తే, దేవుని ఎదుట నువ్వు అడిగితే రహస్యమందున్న తండ్రి నీకు ప్రతిఫలం అప్పుడు ఇస్తాడు. అంతేకాని నేను ప్రార్థనా పరుణ్ణి, నేను ప్రార్థనా పరురాలిని అని అందరికీ తెలియాలి అన్నట్టుగా మనం ప్రార్థన చేయకూడదండి. నువ్వు ప్రార్థిస్తున్నావా, నీ గదిలో నువ్వు ఉండి నీ పర్సనల్గా నువ్వు ప్రార్థన చేస్తావు. సమాజంగా చేసేది వేరు, మందిరాల్లో సంఘాల్లో చేసేది అది వేరు, కానీ పర్సనల్గా నువ్వు ప్రార్థన చేసే నీ పరిస్థితి నీకున్నప్పుడు అది మనుషులు కనపడాలని నువ్వు ట్రై చేయొద్దు. దేవుడే ఆ ప్రార్థన వినాలి. దేవుని ఎదుట రహస్యం చూసి తండ్రి నిన్ను చూడాలి. ఆయన ఎదుట నువ్వు భక్తిని కనపరిచినప్పుడు, ప్రార్థన నువ్వు చేసినప్పుడు నిశ్చయముగా దేవుడు నీ ప్రార్థన ఆలకించి అంగీకరించి నీకు ప్రతిఫలం ఇస్తాడు. అలా కాకుండా గనక నువ్వు పేరు కోసమో మనుషుల కోసమో నాకు తెలియాలి, నేను ఇట్లా అని చెప్పి అందరికీ తెలిస్తే బాగుంటుంది, అదే నాకు సంతోషాన్ని ఇస్తుంది అనుకునేదే నీ యొక్క ప్రార్థన అయితే అది వేషధారణ అని బైబిల్ సెలవిస్తుంది. కనుక అలాంటి మనసుతో నువ్వు ప్రార్థన చేస్తే ఆపేయి. అలాంటి హృదయంతో నువ్వు ప్రార్థనలో కొనసాగే మనస్తత్వం నీకు ఒకవేళ ఉంటే తీసివేసుకో. ఎందుకంటే దాన్ని దేవుడు అంగీకరించడు, దాన్ని దేవుడు పక్కన పెట్టేస్తాడు. దేవుడు దాన్ని అంగీకరించే మనసు ఆయనకుండదు. అందుకే నువ్వు వేషధారుల వలె కాకుండా, పరిసయ్యుల వలె కాకుండా దేవుని ఎదుట రహస్యమందు చూసి నీ తండ్రే నీ ప్రార్థన వినేటట్లుగా ఆయన చూచేటట్లుగా నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన కూడా తగ్గింపు కలిగి, సత్యము కలిగి, పశ్చాత్తాపంతో కూడినదై దేవుని ఎదుట నువ్వు ప్రార్థించినప్పుడు నిశ్చయముగా ఆయన నీ ప్రార్థనకు జవాబిస్తాడు, నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఆ ప్రార్థనకు గొప్ప కార్యాన్ని దేవుడు నీ జీవితంలో జరిగిస్తాడు. కనుక ఒకవేళ నువ్వు ప్రార్థన ఆ ఉద్దేశంతో ఒకవేళ చేస్తున్న వ్యక్తి అయితే దయచేసి అలాంటి ఉద్దేశం తీసివేసుకుని హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా దేవుని ఎదుట నువ్వు ప్రార్థించాలని ప్రభువు ప్రేమతో నీకు తెలియచేస్తున్నాను. అందుకే వేషధారంతో కూడిన ప్రార్థన కానీ మన జీవితంలో ఎన్నడూ ఎప్పటికీ కనిపించకూడదు. నువ్వు ప్రార్థన పరురాలు అని, ప్రార్థన పరుడు అని దేవుడికి తెలిస్తే చాలు, మనుషులకి తెలియని అవసరం లేనే లేదు. అందుకనే ఈరోజు నుంచి అయినా దేవుని ఎదుట మనం ప్రార్థిస్తున్న మనం దేవుడికే తెలియాలి. దేవుని ఎదుట మనం ప్రార్థన పరులుగా ఉండాలి. అలాంటి కృప దేవుడు మనకి అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకుందాం, ప్రార్థించండి. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు. ప్రభువా, నీ సన్నిధిలో వేషధారుల వలె మేము ప్రార్థించకుండా, పరిసయ్యుల వలె ప్రార్థించకుండా, రహస్యమందున్న నీవు చూస్తున్నావనే ఉద్దేశంతో మాత్రమే మేము ప్రార్థించేటువంటి హృదయాలను, మనస్సులను ప్రభా మాకు అనుగ్రహించి సహాయం చేసి నడిపించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.